ఒకవేళ మనసు శాంతంగా ఉంటే నాలుగు ముద్దల పచ్చడి మెతుకులు, రెండు జతల బట్టలతో కూడా ఆనందంగా ఉంటుంది. తప్పుడు మాటల గురించి చర్చ ఎంతగా పెరిగిపోయిందంటే ప్రతి ఇటుక అనుకుంటుందట గోడంతా నా మీద ఆధారపడి ఉందని. అన్నిటినీ మర్చిపో కానీ అవమానాన్ని ఎప్పటికీ గుర్తుంచుకో. జనం చాలా ఈజీగా చెప్పేస్తుంటారు, ఏది జరిగినా మంచికే జరిగింది అని, ఒకరోజు అంతా సర్దుకుంటుంది అని. ఎవరి ద్వారా అయితే ఇది వచ్చిందో ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది. ప్రతి మనిషికి రెండు ప్రపంచాలుంటాయి. రెండోది లోపలే దాచుకుంటాడు. బయటికి చూపించిందంతా నిజమని నమ్మకండి. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో తెలుస్తుంది. గర్వం పోయిన రోజున ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే మిగిలిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా కలిసి జీవించడమే జీవితమంటే. మంచి మనుషులను హద్దులు మీరి బాధ పెట్టకండి. సహనానికి కూడా ఒక హద్దుంటుంది. మంచివాడు తొందరపడి మాట్లాడడు. ఓర్చుకోవడం వాడి నైజం. అలాంటి మనిషి గనుక సహనం కోల్పోయి మాట్లాడితే అవి మాటలు కాదు, అగ్నిబాణాలు. అక్షర సత్యాలని గుర్తుంచుకో. సుఖంలో ఉన్నప్పుడు దేవుని మర్చిపోకు. దుఃఖం కలిగినప్పుడు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండు. ఈ జీవితం ఎప్పుడూ అంత ఈజీగా ఉండదు. నీకు నువ్వుగా దృఢంగా తయారవ్వాలి. అప్పుడప్పుడు ఎలాగవుతుందంటే కేవలం ఒక వ్యక్తి వల్ల జీవితం మొత్తం నవ్వడం మర్చిపోతాం మనం.